హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఉన్న కాలర్ నెక్ కటింగ్ అండి. నార్మల్ బ్లౌజ్ ఎలా ఉందో పొడవు వెడల్పు అలానే మార్క్స్ పెట్టుకొని లైన్స్ తీసుకోవాలి. ఇది కాలర్ నెక్ కాబట్టి కస్టమరు షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలండి. ఇదైతే సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఆమ్ రౌండ్ కూడా సెవెన్ పెట్టుకొని రౌండ్ చేపించుకున్నాను. అయితే వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. వన్ ఇంచ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. దాని చుట్టూ ఎలా ఉందో అలానే లైన్స్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఎడ్జెస్ మన సైడ్ ఉంచుకునేటట్టు చూసుకోవాలి. ఆపోజిట్లోనేమో మడత వచ్చేలా చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ దానిపైన వేసుకొని ఎలా ఉందో అలా దాని చుట్టూ లైన్స్ గీసుకోవాలి. సైడ్కి అయితే ఒక వన్ ఇంచు ఎక్కువ ఉండేలా మార్క్స్ పెట్టుకొని లైన్స్ గీసుకోవాలి. అయితే ఫ్రంట్ పార్ట్ మార్క్స్ పెట్టుకొని గీసుకున్నానండి. ఎలా పెట్టుకోవాలో ఒకసారి చెప్తానండి. బ్యాక్ పార్ట్ కింద ఒక టూ ఇంచెస్ పైకి మడత పెట్టి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. అక్కడ లైన్స్ పెట్టు గీసుకోవాలి. వాళ్ళది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంటే షేప్ పట్టి దగ్గర అండి, థర్టీన్ అండ్ హాఫ్ అండి. కుట్లతో సహా కలుపుకొని నేను మార్క్స్ పెట్టుకొని లైన్స్ గీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సుల పట్టి దగ్గర అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చే కింది నుండి పైకి వచ్చేలా లైన్స్ అక్కడికి మార్క్ పెట్టుకోవాలి. సైడ్కి ఏమో వన్ ఇంచ్ అండి పెట్టుకొని మూడు డాట్స్ వచ్చేలా లైన్స్ గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర ఫోర్ అండ్ హాఫ్ మార్క్స్ పెట్టుకోవాలి. అక్కడ నుండి ఉక్సు పట్టి దగ్గర నుండి అక్కడికి, మళ్ళీ కింది నుంచి పైకి అంటే బే ఇక్కడ ముందు షేప్ వచ్చేటట్టు ఇక్కడ త్రీ, ఇక్కడ సైడ్కి ఏమో two and half, arm round దగ్గర త్రీ అండ్ హాఫ్, ఇటు సైడ్కు ఫైవ్ అండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ సెవెన్ మార్క్స్ పెట్టుకున్నాను. మార్క్స్ పెట్టుకొని ఇక్కడ కర్వ్ స్కేల్తోని ఇట్లా ఈ కాలర్ నెక్కి ఇలా వస్తుంది కాబట్టి ఇలా లైన్స్ గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దాని చుట్టూ ఎలా ఉందో అలా మార్క్స్ పెట్టుకున్న ప్రకారం లైన్స్ గీసుకున్నాం కదా, ఆ లైన్ గీసుకున్న ప్రకారము చుట్టూ కటింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర ఇప్పుడు మనము డాట్స్ పెట్టుకోవాలండి. కత్తెరతోని కుట్టుకునేటప్పుడు ఈజీ మెథడ్గా ఉంటుంది. మెయిన్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత back part, front part, shape belt వేసుకొని ఎలా ఉందో అలా దాని చుట్టూ కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగిలిందైతే నేను కాలర్కు యూజ్ చేస్తాను. ఇది ఇది అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఇది స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. Bye friends.